హాయ్ అండి అందరికీ. ఈ చల్లని సాయంత్రం మల్లెపూలు అయితే కోసాను. మా మల్లెపూలు చూడండి, ఇంతకుముందు కూడా నేను వీడియోలో మీకు చూపించాను. చాలా పూలు పూస్తాయి మా మల్లె చెట్టుకు. కాకపోతే రిక్క మల్లె. ఈ మల్లె చెట్టుని ఎలా మలిచి కట్టుకట్టానో నేను చూపిస్తాను. చూడండి, ఇలా రేకులు వేయిస్తున్నాం మా ఇంటి ముందు. మాది పడమర ఫేస్ ఇల్లు, అందుకే పొద్దున 12 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు చాలా ఎండ వస్తుంది. ఇంత పెద్ద బాల్కనీ ఉండగా కూడా మేము కూర్చునే సోఫాల వరకు ఎండ వస్తుంది. ఎండకు వేడికి తట్టుకోలేక ఇలా రేకులు వేయిద్దామని వేయిస్తున్నాం. ఇప్పుడైతే చాలా మంచిగా కనిపిస్తుంది ఇల్లు కూడా ఇది వేయించిన తర్వాత. కానీ ఏం జరుగుతుందంటే మా బాల్కనీ చెట్లకు ఏ మాత్రం ఎండ తగలకుండా అయిపోయింది. అప్పుడు అనిపించింది, అయ్యో ఇలా మనం ఆలోచించలేదని. కానీ వేడి మాత్రం తగ్గింది, కొంచెం పర్వాలేదు. ఎండ రాకపోవడం వల్ల చక్కగానే ఉంది. పక్కకు ప్లేస్ ఉంది కదండి, కుడివైపు సందులో, ఆ వైపుకైతే మా మందారం చెట్లన్నీ మార్చేశాను ఎండ తగిలే చోటికి. ఎందుకంటే ఇక్కడ ఉన్నాయన్నీ మందారాలే, ఎండ తగలకపోతే మందారాలు పూయవు. అలాగే ఎలాగో చేపిస్తున్నాం కదా అని ఇక్కడ నేను మాది ఇటువైపు సజ్జ పోల్కి అటువైపు సజ్జ పోల్కి కలిపి ఒకటి ఇలా రాడైతే వేయించుతున్నాను. హ్యాంగింగ్ ప్లాంట్స్ వేసుకోవచ్చని నాకు ఎప్పటి నుంచో కోరిక హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టుకోవాలని. కానీ ఇంతకుముందు మాకు ఆ సౌకర్యం లేదు. అందుకే నేను దానికోసం ప్రత్యేకించి ఇలా రాడు వేయిస్తున్నాను. ఏవైనా పండగలు ఫంక్షన్లు అయినప్పుడు దానికి బెలూన్ డెకరేషన్ కూడా చేయొచ్చు ఇంటి ముందు, చక్కగా కనిపిస్తుందని ఇలా చేయిస్తున్నాను. నేను ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా నేను ఆన్లైన్లో పర్చేస్ చేసినవి చూపిస్తాను, తర్వాత వీడియో చేస్తాను. ఇది మా మల్లె చెట్టు అండి. ఇది ఈ రేకులకు అడ్డుగా వచ్చింది. ఆ అబ్బాయి అన్నాడు, తీసేయాల అమ్మ చెట్టు అంతా అని అన్నాడు. కొంచెం చాలా దూరమే అడ్డం వచ్చింది. కానీ ఉండని బాబు, అబ్బా అది చాలా పాత చెట్టు, చక్కగా పూలు పూసే చెట్టు. ఇలా చాలా అంటే ఒక 2 ఫీట్లు పక్కకు జరిపాము మొత్తము. ఇలా జరిపేసి పెట్టేసేయి బాబు అన్నాను. ఇంకా అంత చిగురంతా కట్ చేసి అలా పక్కకు జరిపి పెడదామని. పైన కూడా చాలా విపరీతంగా పెరిగింది. ఇదంతా కట్ చేసేసాను కొమ్మలన్నీ. అది 2 ఫీట్లు పక్కకు జరపడం వల్ల గాలి దుమారం వస్తే పడిపోయేంత దగ్గరికి అయిపోయింది అది గోడకి. అందుకనే నేను అన్ని కొమ్మలన్నీ కత్తిరించేసి అన్ని పూలు పూసే చెట్టు చాలా బాధేసింది కట్ చేయడానికి, కానీ తప్పలేదు. చక్కగా మొగ్గలు కూడా చాలా మొగ్గలు ఉండే దీంట్లో ఉండేదండి. ఇక్కడ ఈ రెండిటి మధ్య ఇరికించి కట్టేశాము. అప్పుడు చిన్నగా తీగ వచ్చినప్పుడు కట్టేశాము. అదంత పెద్దగా పెరిగినా కూడా ఆ రెండిటి మధ్య ఉండేది. ఇప్పుడు అంత పక్కకు జరపవలసి వచ్చింది. అయినా కూడా ఏం కాదు, పడిపోకుండా కడదామని చక్కగా తాడు వేసి కట్టుకట్టి కట్టడానికి చాలా ఇబ్బంది అయింది. అందుకనే మొత్తం కట్ చేయవలసి వచ్చింది. విపరీతమైన మొగ్గలు, సన్న సన్నటి మొగ్గలు ఉండగా కూడా అంతా కట్ చేసి ఇలా మొత్తం ఒక్క ఆకు కూడా లేకుండా అవన్నీ కత్తిరించేసాను. అందినంత మటుకు ఇలా పెట్టాను. కానీ మా మల్లె చెట్టు ఎంత మంచిదండి. అమ్మా ఏం బాధపడకు నువ్వు, నేను మళ్ళీ వచ్చేస్తాను, చక్కగా ఇగురు వేసి మొగ్గల్ని ఇచ్చేస్తాను చూడు అని చెప్పి ఒక్క 15 రోజుల్లో ఎంత చక్కగా ఇలా మండలు ఓన్లీ కట్టెలు మాత్రమే ఉన్న చెట్టు ఒక్క 15 డేస్లో ఎలా అయిందో చూడండి. చూడండి, మొత్తం మండలు మాత్రమే ఉంచాను పాతవి. ఇలా ముందుకు కొద్దిగా మరీ కొనలకు బరువు లేని ప్లేస్లో అలా ఒక 5-6 మండలు మాత్రమే ఉంచాను. కానీ చూడండి మళ్ళీ ఎలా ఎగురు వచ్చిందో. నేనున్నాను నువ్వు బాధపడకు అని చెప్పి ఎంత చక్కగా ఎగురొచ్చింది, ఎంత బాగా ఉంది చూడండి. మనం చెట్లను మనం చక్కగా చూసుకుంటే అవి మనకి మంచి పూలను, పళ్ళను, ఫలాలను ఇస్తాడనడానికి నిదర్శనం ఇదే. ఇలా కట్ చేసిన తర్వాత చాలా బాధేసింది, అయ్యో అనిపించింది. కానీ కింద కూడా ఇలాగే, ఇప్పుడైతే కింద ఇంకా మొగ్గకు రాలేదు, ఓన్లీ కొమ్మలు మాత్రమే వచ్చినాయి. పైన మాత్రం ఒక 15 డేస్లో ఇలా విపరీతంగా మొగ్గకొచ్చాయి. ఇవన్నీ నేను ఇచ్చే ఆర్గానిక్ ద్రావణాల వల్లనే ఆ చెట్టుకి చక్కటి పోషకాలు ఇచ్చాను. బాధేసింది, అయ్యో ఇంత మంచిగా ఉన్న చెట్టుని తీసేశాను కదా అని. అందరు కూడా అన్నారు చుట్టుపక్కల వాళ్ళు, అయ్యో కోసేసావా అంటే చాలా పూలు పూసేది కదా అని. కానీ ఎంత బాగా రికవర్ అయ్యిందో చూడండి చెట్టు. ఇంకా ఈ వీడియో చేసినప్పటికీ ఈరోజు వీడియో యూట్యూబ్లో పెట్టేటప్పటికి ఇంకా చాలా విపరీతంగా కింద వైపు అయితే మొగ్గలు వచ్చేసాయి. నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అది మనం పెంచుకున్న చెట్టును కట్ చేయడం అంటే ఎంత బాధ ఉంటుందో అది చెట్టు పెంచిన వాళ్ళకి తెలుస్తుంది.
ఇదండి ఈరోజు నా వీడియో. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.